హాయ్ ఫ్రెండ్స్, Gold రేట్ అనేది నేను డిస్ప్లేలో పెట్టినట్టు తగ్గేదేలే. అలాగే సిల్వర్ రేట్స్ కూడా మీకు పెరిగేటట్టు ఉంది. అయితే బంగారం రేట్ అనేది ప్రజెంట్ ఈరోజు 7/9/2025కి ఈ రోజుకి gram rate 22 carats rate 916 rate 9,945 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. అలాగే 24 క్యారెట్ పీస్ రేట్ అనేది 11,000 అనేది ఒక గ్రామ్ రేట్ ఉంది ఫ్రెండ్స్ మీకు యావరేజ్గా. అయితే ఈ Gold రేట్ అనేది ఇంకా పెరుగుతుందా ఇంకా తగ్గుతుందా అనేది చూసుకున్నట్లయితే మీకు ఇంకా రాబోయే రోజుల్లో అలాగా పెరిగేటట్టే ఉంది కానీ తగ్గే ఛాన్స్ అనేది చాలా కష్టం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు బాగా ఈ మధ్య ఈ 10 డేస్ 15 డేస్లో ఒకేసారి గ్రామ్ రేట్ అనేది పెరగడం వల్ల కొంతవరకు అయితే తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా ఎలా అంటే గ్లోబల్గా పీస్ఫుల్గా ఉంటే, అంటే ఏ యుద్ధం కానీ ఈ టారిఫ్లు కానీ ఇవేమి లేకుండా పీస్ఫుల్గా ఉంటే ఒక గ్రామ్ మీద ఒక 1000 రూపాయల వరకు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే పెరిగే ఛాన్సెస్ ఎంత అంటే మరి దానికి ఇంకా నాకు తెలిసి ఒక 3 ఇయర్స్లో ఒక తులం బంగారం మనం కొనాలంటే 2 లక్షలకి అటు ఇటుగా ఖచ్చితంగా ఇప్పుడు ప్రజెంటు తులం బంగారం రేటు మనం కొనాలంటే, తులం బంగారం మనం చేతికి అన్నీ కలుపుకొని రావాలంటే చిన్న షాపులో అయితే 1,30,000 పడుతుంది. అదే పెద్ద షాపులో అయితే మీకు 1,35,000 అలా పడుతుంది ఫ్రెండ్స్. మీకు రాబోయే 3 ఇయర్స్లో ఖచ్చితంగా మీకు 2 లక్షలకు అటు ఇటుగా అవుతుంది ఫ్రెండ్స్. అయితే దీన్ని మనం Gold అనేది ఇన్వెస్ట్మెంట్ లాగా కానీ మనం తీసుకోవాలనుకుంటే ప్రజెంట్ అనేది మంచి టైము. లేదా అనుకుంటే ఒక గ్రామ్ మీద ఒక 1000 రూపాయల వరకు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి కదా ఆ టైంలో. ఈ రెండు టైంలు కాకుండా ఇంకెప్పుడైనా ఇంకా తగ్గుతుంది అనే ఆలోచన అంటే ఖచ్చితంగా తగ్గదు ఫ్రెండ్స్. అయితే ఇన్వెస్ట్మెంట్కి మీకు ఆర్నమెంట్ కంటే 24 క్యారెట్ పీస్ అనేది చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆర్నమెంట్కి ఈ వేస్టేజ్ అనేది 10% అని, అలాగే GST అనేది 3% అని వేస్తారు. సో అవేవి మనకి రావు. మనకి రేటు పెరిగితేనే, ఆ బంగారం రేటు పెరిగితేనే పెరుగుతూ ఉంటుంది, ఈ వేస్టేజ్ అనేది రాదు. సో అదే పీస్ తీసుకున్నట్లయితే మీకు ఉన్న రేటుకు గాను ఒక 50 రూపీస్ 100 రూపీస్ యాడ్ చేసుకొని మీకు పర్చేజ్ చేయడం అవుతుంది. సో మీరు ఎప్పుడైనా రిటర్న్ ఇచ్చేయాలనుకున్నా సరే ఎంత రేటు ఉందో అంత ఫుల్ పేజ్డ్గా వచ్చేస్తుంది. సో చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే పీస్ అనేది చేయండి ఫ్రెండ్స్. అలాగే సిల్వర్ కూడా మీకు 1,30,000 అనేది ఒక కేజీ వెండి ధర అనేది ఉందండి. ఇది కూడా ఇంకా బంగారానికి 3 ఇయర్స్ 2 లక్షలు అవ్వడానికి ఉంది కానీ సిల్వర్ మాత్రము నాకు తెలిసి ఒక 2 ఇయర్స్లోనే మీకు 2 లక్షలకు వెళ్ళిపోయినా విచిత్రం లేదు. ఎందుకంటే సిల్వర్ అనేది ప్రతి దాంట్లో యూజ్ చేయడం వల్ల, అలాగే ఇప్పుడు గోల్డ్ ఎలాగైతే సిల్వర్ కూడా మీకు పెరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎన్నో విషయాలు మీకు నేను గోల్డ్ గురించి ఫుల్ పేజ్డ్గా మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ మెయిన్గా చేయండి ఫ్రెండ్స్. Bye friends.